మాధవుడనే ఇరవై ఐదేళ్ల పేదవాడు పొలాల్లో రోజంతా కష్టపడి పనిచేసినా, చాలీచాలని తిండితో అవస్థ పడుతూ తనకంటే బాగున్న వారందరినీ చూసి ఉక్రోషపడేవాడు. ఒకరోజున వాడికి చెరువుగట్టున ఒక సన్యాసి ఎదురై, ఎందుకు నాయనా విచారంగా ఉన్నావు? అని పలకరించాడు. మాధవుడాయనకు తన మనసులోని బాధను చెప్పుకుని, నాకు జీవితంలో కష్టానికి తగ్గఫలం అనుభవించాలని ఉంది, అన్నాడు. ప్రపంచంలో అందరూ ఎవరి కష్టానికి తగ్గఫలం వారు అనుభవిస్తున్నారు. ఆ విషయంలో నీకిక విచారమెందుకు? అన్నాడు సన్యాసి. స్వామీ! క్షమించాలి. తమరి అభిప్రాయం పొరపాటు. భగవంతుడు అందరి కృషికీ ఒకేరకం ఫలితాన్నివ్వడం లేదు, అన్నాడు మాధవుడు. అందుకు సన్యాసి ఒక క్షణం ఆగి, ఆ విషయానికి నాకు తెలియదు నాయనా. రుజువులేమైనా ఉంటే చెప్పు, వింటాను, అన్నాడు. ఈ ఊళ్ళో గర్గుడనే మహాపండితుడు ఉన్నాడు. ఆయన అతి సామాన్యమైన జీవితం గడుపుతున్నాడు. గర్గుడి శిష్యుడు భార్గవుడనే ఆయన రాజు కొలువులో స్థానం సంపాదించి వైభవంతో వెలిగిపోతున్నాడు, అన్నాడు మాధవుడు. గర్గుడు రాజు కొలువుకు వెళ్ళడానికి కృషి చేశాడా? అని ప్రశ్నించాడు సన్యాసి. లేదు స్వామీ! ఆయనకీ ఊరు విడిచి వెళ్ళడం ఇష్టం లేదు, అన్నాడు మాధవుడు. చూశావా మరి! ఎవరి కృషికి తగ్గ ఫలితం వాళ్ళు అనుభవిస్తున్నారు, అన్నాడు సన్యాసి. మాధవుడు కొద్దిసేపు తలాడించి, స్వామీ! ఈ ప్రపంచంలో నాబోటి వారికి జరిగిపోతున్న అన్యాయం తమకు పట్టినట్లు లేదు. ఒకే తరహా కృషి చేసినప్పటికీ కొందరిని అదృష్టం వరిస్తున్నది. కొందరు దురదృష్టవంతులవుతున్నారు. అదృష్టవంతులు తమ భాగ్యాన్ని దురదృష్టవంతులకు పంచిపెట్టాలనుకోవడం లేదు, అన్నాడు. ఆ జవాబు విన్న సన్యాసి మాధవుడి మీద జాలిపడి తన జోలెలోంచి ఒక రాయిని తీసి అతడికిచ్చి, ఇది అపురూపమైన వజ్రం. దీని విలువ లక్షవరహాలుంటుంది. దీన్ని సొమ్ము చేసుకుని సుఖంగా జీవించు, అన్నాడు. మాధవుడు రాయిని తీసుకుని సన్యాసి కాళ్లకు దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఒక సంవత్సరం గడిచాక సన్యాసి మాధవుణ్ణి చూడబోయాడు. అప్పటికి మాధవుడి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సొంత ఇల్లు, అందమైన ఇల్లాలు. ఇంట్లో పనివారు, ప్రతిరోజు ఇంట్లో విందులు, విలాసాలు, వినోదాలు. అయితే మాధవుడు సన్యాసిని చూడగానే ఏమాత్రం గొప్పలకు పోక, వంగి ఆయన పాదాలకు నమస్కరించి, ఈ రోజులా ఉన్నానంటే అంతా తమ దయ.
అన్నాడు. నీ సంగతి సరే. అనుకోకుండా నీకు అదృష్టం కలిసివచ్చింది కదా? నీ అదృష్టాన్ని నువ్వు ఎంతమందితో పంచుకున్నావో తెలుసుకోవాలని ఉంది. నీ దగ్గర పనిచేస్తున్న వారికెవరికైనా నువ్వు ఇల్లు కాని, పొలం కానీ కొనిపెట్టావా? అని అడిగాడు సన్యాసి. మాధవుడు తెల్లబోయి, మీరు లక్ష వరహాలరాయిని నాకు కదా ఇచ్చారు. జీవితంలో సుఖాలకు మొహం వాచి ఉన్నాను. అందుకని నా అదృష్టాన్ని అనుభవిస్తూ సుఖపడుతున్నాను. ఇతరుల గురించి నేనెందుకు ఆలోచించాలి, స్వామీ? అన్నాడు. నువ్వు స్వార్థపరుడివి. నీకేమీ లేనప్పుడు అందరూ నీ గురించి ఆలోచించాలనుకుంటావు. నీకన్నీ ఉంటే, నువ్వు మాత్రం మరెవరి గురించీ ఆలోచించవు. ఈ క్షణం నుంచే నీ వైభవమంతా నశించిపోగలదు అన్నాడు సన్యాసి. వద్దు, స్వామీ అంతమాటనుకండి. ఈ వైభవం లేకుండా నేను జీవించలేను. ఇది నిలబెట్టుకునేందుకు మీరేం చెయ్యమన్నా చేస్తాను అన్నాడు మాధవుడు దీనంగా. సన్యాసి కాదన్నట్లు తలూపాడు. అంతే, ఆ మరుక్షణం ఒక నగల వ్యాపారి అక్కడికి వచ్చి, మాధవా! నీవు వజ్రమంటూ ఇచ్చింది రాయి నకిలీ వజ్రం. దాని విలువ ఒక్క వరహా కూడా చెయ్యదు. నీ రాయిని తిరిగి ఇస్తున్నాను. నా లక్ష వరహాలూ నాకు తిరిగివ్వు అన్నాడు మాధవుడితో. చూస్తూండగానే మాధవుడి ఆస్తి అంతా పోయింది. అతడు ఏకాకిగా మిగిలిపోయి దుఃఖిస్తూంటే, సన్యాసి అతణ్ణి ఓదారుస్తూ, నాయనా! అదృష్టం కలిసివస్తే నువ్వేం చేస్తావో తెలిసేలా చేశాను. ఈ జరిగినదంతా భ్రమ. కేవలం భ్రమ. విచారించకు. చేతనైనంతలో బతుకుతెరువుకు ఏదో ఒక పని చేస్తూ నిజాయితీగా జీవించు. ఉన్నదానితో తృప్తిపడడం అలవరచుకో అన్నాడు. స్వామీ! నాకిప్పుడు బుద్ధి వచ్చింది. నాకు ఆ లక్ష వరహాల రాయినివ్వండి. వాస్తవ జీవితంలో దానిని వివేకంతో ఉపయోగించుకుంటాను అన్నాడు మాధవుడు చేతులు జోడించి. సన్యాసి మందహాసం చేసి, నీకింకా అర్థం కాలేదా? నా దగ్గరున్న రాయికి విలువ కల్పిస్తే లక్ష వరహాలు చేస్తుంది. లేకుంటే వరహా కూడా చెయ్యదు. ఆ చెరువుగట్టుమీద నువ్వు మొదటిసారిగా తటస్థపడినప్పుడు అక్కడ ఇక్కడ వ్యవసాయపు పనులు చేస్తూండేవాడివి గదా? నీలో ఓర్పు, పట్టుదల ఉంటే చుట్టుపక్కల చేసే నాథుడు లేక బంజరుగా పడివున్న సారవంతమైన భూముల్లో ఏదో కొంత భూమిని సంపాయించు కోలేకపోవు. మట్టిని నమ్మి శ్రమించేవాడి కారణంగానే ధాన్యరాశులు పండుతున్నవి. మట్టి నిజం. నీవు అనుకునే వైభవం కల. అంటూ మాధవుణ్ణి దీవించి అక్కడినుంచి వెళ్ళిపోయాడు.